అనకపల్లి జిల్లా అచ్యుతపురం మండలంలో ఆందోళన బాట పట్టిన ఎంఎస్ఎంఈ కళాశాల విద్యార్థులు ప్రిన్సిపల్ మురళీకృష్ణ వేధింపులకు వ్యతిరేకంగా తరగతులు బహిష్కరించి ప్రిన్సిపల్ డీసీఎం రెడ్డి సస్పెండ్ చేయాలని నిరాదాలు అర్ధరాత్రి విద్యార్థినిల వసతి గృహాల్లోకి వెళ్లి అసభ్యకరంగా మాట్లాడుతున్నారని టార్చ్ లైట్స్ వేస్తూ చూస్తున్నారని తల్లిదండ్రులను అవమానకరంగా మాట్లాడుతున్నారని ఆరోపించారు పందులకు పుట్టారా అని అవమానకరంగా వేధిస్తున్నారని విద్యార్థులు కళాశాల ప్రధాన ద్వారం వద్ద బైఠాయించారు నిరసన తెలియజేసినందుకు ఐదుగురు విద్యార్థులను సస్పెండ్ చేసి మరింత వేధిస్తున్నారని విచారణ వ్యక్తం చేశారు విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయులు పిల్లలతో బూతులు మాటలు ఆడడం ఏమిటని తల్లిదండ్రులు మండిపడుతున్నారు డీజీఎం ప్రిన్సిపల్ ఇద్దరు కలిసి కళాశాల అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతున్నారని విద్యార్థులు మండిపడ్డారు కళాశాలను నడపాల్సిన డీజీఎం మరో చోట విధులు నిర్వహిస్తూ ఇక్కడ తయారు చేసినటువంటి వస్తువులను విక్రయిస్తూ అక్రమాలకు పాల్పడుతున్నాడని ఆరోపించారు న్యాయం చేసే వరకు తరగతులకి హాజరు కామని ఆందోళన కొనసాగిస్తామని విద్యార్థులు అన్నారు మా బయటికి తోసేస్తాను అది ఇది అంటారని సార్ తర్వాత ఏమైనా అంటే మళ్ళీ తీసి ఇచ్చేస్తాను అది ఇది అంటున్నారు తర్వాత భవని మాళ వేసుకొని మిడ్ ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు భవనిమాలు వేసుకుని కొంతమంది వచ్చారు ఆ భవని మాళ వేసుకున్న వాళ్ళందరినీ ఇంటికి పంపించారు సార్ వాళ్ళు భవనమాలు వేసుకొని కాలేజ్కి వచ్చిన తర్వాత మూడు ఎగ్జామ్లు అయ్యాయి ఆ మూడు ఎగ్జామ్లో రాయన వాళ్ళకి సార్ దాని తర్వాత పేరెంట్స్ని నెక్స్ట్ అమ్మాయిలతో చాలా చెత్తగా మాట్లాడుతున్నారు తర్వాత పేరెంట్స్ పందులకు పుట్టారా లేకపోతే అమ్మ నాన్నకి పుట్టారా ఇంకా పేరెంట్స్ బూతులు కూడా ఆడారు సార్ మా ప్రిన్సిపల్ సార్ అనేది డాక్టర్ మళ్ళీ ఇప్పుడు డీజిఎం సపోర్ట్ చేయట్లేదు సార్ ఇంకా డీజిఎం డీజిఎం ప్రిన్సిపల్ ఉంచుతాను మీకు హెడ్ చేస్తాను అని చెప్పి ట్రైనింగ్ బ్లాక్ హెడ్ చేశారు సార్ మేనేజ్మెంట్ సపోర్ట్ చేయట్లేదు అమ్మాయిలు మాట్లాడదామని వచ్చినా సరే ఫ్యాకల్టీ బెదిరించి లోపలికి తీసుకెళ్లిపోతున్నారు సార్ తర్వాత నమస్తే అండి నేను ఇగో మా మనవడు కూడా ఈ కాలేజీలోనే చదువుతున్నాడు ఇప్పుడు వారం రోజులు సెలవులు ఇచ్చేసి గొడవలు అనేసి పిల్లలు ఫ్యూచర్ లేకుండా చేస్తున్నారు వారం రోజులు సెలవు ఇస్తే ఆరు నెలలకి ఇరవై వేలు ఫీజు కడుతున్నాము అలా సంవత్సరానికి నలభై వేల రూపాయలు ఫీజు తీసుకుంటున్నప్పుడు పిల్లలకి క్లాసులు ఎలా చెప్పాలండి వారం రోజులు ఇంటికాడు ఉంటే పిల్లల భవిష్యత్తు ఏమవుతుందని కూడా ఆలోచించకుండా ఇలాగ టార్చర్ పెట్టి వీళ్ళని ఈదిలో పెట్టి కాలేజీ బయట నించోబెట్టి పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు మీరే కొద్దిగా చూసి ప్రిన్సిపాల్ గురువులే ఇలా చేస్తే పిల్లలు ఏం చేయగలరండి మీరే కొంచెం ఆలోచించండి బూతులు తిట్టడం పిల్లలు పిల్లలు చిన్నపిల్లలు అండి వాళ్ళకి ఏమీ తెలియదు చిన్నపిల్లల దగ్గర బూతులు మాట్లాడడం సభ్యత్వం కాదు కదండి భవానీ మాల వేసుకుంటే కాలేజీకి రాకూడదు అంటున్నారు స్వామి మాల వేసుకున్నా రాకూడదు అంటున్నారు పిల్లలు ఎవరు మాలను వేసుకోకూడదు అని అంటున్నారు వాళ్ళు చదువు ఏమైపోతండి మీరందరూ పందులకు పుట్టారా మనుషులకు పుట్టారా అని కూడా ప్రిన్సిపాల్ సార్ అంటున్నారంట అది అది ఎంత వరకు న్యాయమే మీరే చెప్పాలి పిల్లలు కదండి వాళ్ళు అలా సస్పెండ్ లెటర్లు ఎందుకు ఇచ్చారండి పేపర్ లో పడిన మంది ధర్నా చేస్తే ఐదుగురికే సస్పెండ్ లెటర్ ఇచ్చి పిల్లల్ని కాలేజీకి రావద్దని చెప్తున్నారట మరి పేపర్లో అందరూ పడతారా అండి ఐదుగురే పడ్డారు ఐదుగురికే ఇక సస్పెండ్ ఆర్డర్ ఇచ్చారట మరి ఇంకా ఐదు నెలలు ఉంది ఐదు నెలలు చదువుకి వీళ్ళు భవిష్యత్తుకి సస్పెండ్ ఆర్డర్ ఇస్తే వీళ్ళు ఏమైపోతారండి